Friends, welcome back to my channel. ACP రోషిణి ద్వారా జ్యోత్స్న చేసిన కుట్రలను తెలుసుకొని దిమ్మ తిరిగి షాక్ ఇచ్చిన శివన్నారాయణ. ఎందుకు, ఏం జరిగింది అసలు? జ్యోత్స్న చేసిన కుట్రల గురించి acp రోషిణి ద్వారా తెలుసుకోవడం ఏంటి? అసలు acp రోషిణి ఈ కేసులో ఎందుకు వచ్చింది? మరి ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకుందాం అనేది Karthika Deepam ఇది నవ వసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుంది అనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. మొత్తం మీద ఇంకా దీప ఇంకా కార్తిక్ ఇద్దరు కూడా ఈ ఇంట్లో ఒక యుగం జరగబోతుంది, ఇక్కడ ఉన్న రాక్షసులను తరిమి కొట్టడానికి మనం ఈ యుగానికి కాపలాగా ఉందాం, వీళ్ళందరి ప్రాణాలు కాపాడుకుందామని చెప్పి ఇద్దరు కూడా ఒకరి చేత ఒకరు పట్టుకొని శపథం చేసుకుంటారు. ఇంకా ఈ లోపు పారిజాతం వచ్చి పనులు చేయండి అని చెప్పి మాట్లాడుతూ ఉంటే డిగ్నిటీ ఆఫ్ లేబర్ అంటూ పారిజాతాన్ని భయపెడతాడు కార్తిక్. అయితే ఇంటి యజమానిరాలకి జ్యూస్ ఇవ్వమంటే దీప జ్యూస్ చేసి తీసుకువెళ్ళి సుమిత్రకి ఇవ్వబోతుంది. సుమిత్ర దగ్గర అప్పుడే దీప గురించి ఆలోచిస్తూ సుమిత్ర బొట్టు పెట్టుకుంటుంది. ఈలోపు కుంకుమ భరణను కింద పడిపోబోతుంటే దీప పట్టుకుంటుంది. ఇంకా సుమిత్రకు చాలా కోపం వస్తుంది. దీపని ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పి మాట్లాడుతుంది. ఇంకా అలా మొత్తం మీద దీప లోపల నుంచి బయటకు వచ్చేస్తుంది. చాలా బాధపడుతున్నా ఇంకా ఇంతలో కార్తిక్ దీప దగ్గరికి వస్తాడు. దీప నీతో ఒక విషయం చెప్పాలి అని అంటూ ఉంటే, ఏమిటి బావా మీరిద్దరు సరసాలు ఆడుకోవడానికి ఇల్లే దొరికిందా అంటూ జ్యోత్స్న అంటుంది. నేను మాట్లాడడానికి వచ్చాను, సరసాలు ఆడడం మొదలు పెడితే నువ్వు తట్టుకోలేవు జ్యోత్స్న, అర్థమైందా అని చెప్పేసి అంటూ నీతో మాట్లాడాలి దీప అంటే, ఏదైనా ఉంటే మనం ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాం, లేదా ఇంటికి వెళ్ళే దారిలో మాట్లాడుకుందాం కార్తిక్ బాబు అని చెప్పి అంటుంది దీప. లేదు దీప నీకు ఇప్పుడే చెప్పాలి అనగానే, బావా కారు కడిగావా మొదలు పెడుతుంది. కడిగేశాను అంటాడు. సరే అయితే నువ్వు కడిగేస్తే వెళ్ళి పెట్రోల్ పోయించి తీసుకురా అని చెప్పి అంటుంది. నేను వెళ్తానులే చూస్తానులే అంటే, నేను చెప్పినప్పుడు నువ్వు చెయ్యాలి, నువ్వు చేసినప్పుడు నేను చూడను అని చెప్పి అంటుంది జ్యోత్స్న. ఇంకా సరే అని చెప్పి కార్తిక్ వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా పెట్రోల్ పోయించి తీసుకొచ్చి కారు అక్కడ పెట్టేసి గబగబా లోపలికి వచ్చి దీప ఇట్రా అని చెప్పి చేయి పట్టుకొని తీసుకెళ్తాడు. తీసుకువెళ్ళి నీకు ఒక విషయం చెప్పాలి, నాకెందుకో గుర్తు వస్తుంది అని చెప్పానంటే ఏంటి అనగానే, అసలు జ్యోత్స్న ఏంటి, జ్యోత్స్న నిజస్వరూపం ఏంటి, ఇంట్లో వాళ్ళకి తెలిసేలా చేస్తే బాగుంటుంది కదా, దానికి జ్యోత్స్నల మీద ఉన్నటువంటి అభియోగాలతో కూడినటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో వాటిని మనం గట్టిగా పట్టుకోమని చెప్పి ఎస్ఐకి చెప్దామంటే, ఎస్ఐకి కాదండి acp రోషిణి గారికి చెప్దాం అంటుంది. acp రోషిణి ఎవరు దీప అని అంటే, నేను మాంకమ్మ గుడి ఊరు నుంచి వచ్చిన తర్వాత acp రోషిణి గారు నాకు చాలా హెల్ప్ చేశారు, ఆవిడ ఏ సహాయం కావాలన్నా నా దగ్గరికి రా అని చెప్పారు. ఆ రోజు రాత్రి మీరు మమ్మల్ని చూడకముందే ఏం జరిగిందంటే, ఇద్దరు రౌడీలు వచ్చి నన్ను ఏడిపిస్తూ ఉంటే శౌర్య భయపడి భయపడి ఏడుస్తూ ఉంది.
ఆ టైంలోనే acp రోషిణి గారు వచ్చి నాకు హెల్ప్ చేశారు. ఆవిడ నెంబర్ నాకు ఇచ్చారు. నీకు ఏ అవసరం ఉన్నా ఏ సహాయం కావాలన్నా నేను ఈ ఊర్లోనే ఉంటాను, నాకు ఫోన్ చేయని చెప్పి అని అన్నారు. ఆవిడని కలుద్దామండి అని చెప్పి దీప అంటుంది. సరే అయితే అలాగే దీప అని కార్తిక్ దీప ఇద్దరు కలిసి వెళ్ళి acp రోషిణిని కలిసి విషయం చెప్తారు. మా కుటుంబాన్ని మేము కాపాడుకోవడం కోసం చేస్తున్న యుగానికి మీరు మాకు సహాయంగా ఉండాలి. ఆ యుగంలో ముఖ్యమైన రాక్షసి పాత్రలు రెండు ఉన్నాయి. అందులో ఒక పాత్రకు అంటూ జ్యోత్స్న గురించి మొత్తం చెప్పి వీటన్నిటికీ సాక్ష్యాధారాలు కావాలి అంటుంది. అప్పుడు నమ్ముతాను అంటుంది. తన కన్న తల్లి అని చెప్పినా చెప్తాడు కార్తిక్. అయితే నేను చూసుకుంటాను మిస్టర్ కార్తిక్, మీరు వెళ్ళండి అని అనేసి ఇంకా జ్యోత్స్న కేసుని టేక్ ఓవర్ చేసినటువంటి ఎస్ఐ తోటి acp రోషిణి మాట్లాడుతుంది. అతనితో మాట్లాడిన తర్వాత కేసు డీటెయిల్స్ అన్నీ తీసుకొని తర్వాత జ్యోత్స్నను అరెస్ట్ చేసి తీసుకురండి అని చెప్తుంది. ఇంకా అలా అనేసరికి తర్వాత రోజునే ఆ పోలీసులు ఇంటికి వెళ్ళబోతున్నారని చెప్పి తెలిసి కార్తిక్ acp రోషిణి తోటి మీరు మా తాతయ్యని కలిసి మాట్లాడండి, ఆయనకి వివరణ చెప్పండి, ఆయనకి పరువు చాలా ముఖ్యం. ఇప్పుడు పోలీసులు వెళ్ళి జ్యోత్స్నను అరెస్ట్ చేస్తే బయటకు అలాగే తీసుకొస్తే తాతయ్య పరువు పోయిందని చెప్పి చాలా బాధపడతారు. అందులోనూ మనవరాల మీద పెట్టుకున్న నమ్మకం అంతా ఇంత కాదు అని చెప్పినా అంటాడు కార్తిక్. సరే కార్తిక్ నేను చూస్తానని చెప్పి పోలీసులు వాళ్ళని వెనక వచ్చేయమని చెప్పమంటువంటి acp రోషిణి శివనారాయణకి ఫోన్ చేస్తుంది. అలా ఫోన్ చేసిన తర్వాత నేను మిమ్మల్ని కలవాలి, నా పేరు acp రోషిణి అని చెప్పేసి తన డెసిగ్నేషన్ తన స్టేషన్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ చెప్తుంది రోషిణి. ఇంకా అది విన్నటువంటి శివనారాయణ నేను వచ్చి మిమ్మల్ని కలుస్తానని చెప్పి అంటాడు. అవసరం లేదండి, నేనే మీ ఇంటికి వస్తానని చెప్పేసి ఇంకా రోషిణి శివనారాయణ వాళ్ళ ఇంటికి వస్తుంది. అలా వచ్చాక ఇద్దరు కలిసి గార్డెన్లో మాట్లాడుకుంటూ ఉంటారు. మీకు తెలియని చాలా విషయాల గురించి మీకు చెప్పాలి శివనారాయణ గారు. మీ ఇంట్లోనే మీకు తెలియకుండా చాలా పెద్ద కుట్రలు జరుగుతున్నాయి. మీ అబ్బాయి దశరథ మీద జరిగినటువంటి అటాక్ ఎవరు ప్లాన్ చేశారనుకుంటున్నారని చెప్పి అడుగుతుంది. ఇంకెవరు, ఆ దీపే చంపింది. ఆ దీప చంపాలనుకున్నది నా కొడుకు అదృష్టవంతుడు కాబట్టి, నా కోడలి మాంగళ్యం బలమైనది కాబట్టి అంటూ ఉంటాడు. మీరు భ్రమపడుతున్నారు, మీరు ఎదురుగా కనిపిస్తున్నది నిజం అనుకుంటున్నారు, కనిపించకుండా వెనక నుండి జరిగిన దాని గురించి మీరెవ్వరూ ఆలోచించట్లేదు అంటుంది acp రోషిణి. ఏంటి వెనక ఏం జరిగింది, నువ్వేం చెప్తున్నావు, నువ్వేం మాట్లాడుతున్నావు అంటే శివనారాయణ అవునండి, మీకు మీ కళ్ళెదురుగా దీప రివాల్వర్ పట్టుకొని నుంచున్నది మాత్రమే కనిపిస్తుంది. దీప ఆ ట్రిగ్గర్ నొక్కకుండానే ఆ గన్లో నుంచి బుల్లెట్ రాకుండానే దశరథ గారికి ఆ బుల్లెట్ ఎలా తగిలింది? దీప చేతిలో ఉన్న రివాల్వర్లో ఎటువంటి గుళ్ళను కూడా కరెక్ట్గానే కౌంట్ ప్రకారమే ఉన్నాయి. మరి అటువంటి అప్పుడు ఇంకా రివాల్వర్లో నుంచి బుల్లెట్ బయటకు వస్తేనే కదా దశరథ గారికి ఆ గాయం జరిగింది అని అనగానే అవును కానీ అది మాత్రం చేసింది దీపే అంటూ మూర్ఖంగా మాట్లాడుతున్నారని మీకు కూడా తెలుస్తుంది కదా శివనారాయణ గారు.
ఆ బుల్లెట్ వచ్చింది దీప చేతిలో ఉన్న గన్లో నుంచి కాదు అనే విషయం మీకు కూడా అర్థమవుతుంది. కానీ అసలు ఎవరు చేశారు, ఎవరి వల్ల నా కొడుకు థ్రెట్ ఉంది, నా కుటుంబానికి ఇబ్బంది కలగబోతుంది, నా కుటుంబాన్ని ఎవరు ఏం చేయాలనుకుంటున్నారు అని ఆలోచించడం మానేసి ఎంతసేపు దీప చేస్తుందని దాని చుట్టూనే మీ ఆలోచనలు తిప్పుతున్నారు శివనారాయణ గారు అంటుంది రోషిని. అప్పుడు శివనారాయణ ఆలోచించడం మొదలు పెడతాడు. అంటే ఏంటి, ఏం జరుగుతుంది అంటావు, నాకు అర్థం కావట్లేదు, మీ ఇన్వెస్టిగేషన్లో ఏం తేలింది అంటాడు శివనారాయణ. నా ఇన్వెస్టిగేషన్లో తేలిన ప్రకారం ఆ రోజు దశరథ గారి మీద అటాక్ చేసిన వాళ్ళు ఎవరో కాదు, మీ మనవరాలు జ్యోత్స్న అంటుంది. ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు, జ్యోత్స్న ఏంటి అని చెప్పిన అంటే, అవునండి శివనారాయణ గారు, మీకు కూడా నాకు కూడా ఈ విషయం తెలిసి చాలా షాక్ అయ్యాను. జ్యోత్స్న చాలా పగడ్బందీగా దశరథ గారిని చంపి ఆ నేరాన్ని జాగ్రత్తగా దీపే చంపేలా చేసి ఆ నేరాన్ని దీప మీదకి నెట్టి చాలా జాగ్రత్తగా దీపను తప్పించాలనుకున్నది అనగానే, అదంతా చేయాల్సిన అవసరం జ్యోత్స్నకి ఏం వచ్చింది, అసలు అలా చేయడం వల్ల జ్యోత్స్న కొరిగేది ఏంటి అని చెప్పిన అంటే, దీప అడ్డు తొలగిపోతుంది కదండి అని చెప్పినా అంటాడు. ఈ రోషిని దీపని అడ్డు తొలగించాల్సిన అవసరం జ్యోత్స్నకి ఏముంది, ఆల్రెడీ కార్తీక్ని పెళ్లి చేసుకున్నాని చెప్పగంది కదా అని అంటాడు శివనారాయణ. పెళ్లి చేసుకున్నా అని మీతో చెప్పింది కానీ గౌతమ్ని మాత్రం చేసుకుంటానని చెప్పే వాళ్ళ తల్లిదండ్రులతో చెప్పింది. గౌతమ్ దగ్గరికి వెళ్ళి నీతో నా పెళ్లి జరగాలంటే నేను చెప్పిన కండిషన్స్కి ఒప్పుకోవాలని చెప్పింది. ఆ కండిషన్స్ ఏంటో తెలుసా? దీప ఈ భూప్రపంచం మీద ఉండకూడదు, దానికోసం దీపను హంతకురాలని చెయ్యొచ్చు, దీపని హత్య కూడా చెయ్యొచ్చు, అందుకోసమే అని చెప్పి హంతకురాలని చేసే ప్రయత్నంలో జరిగినటువంటి పొరపాటు వల్లే మీ జ్యోత్స్నని ఎప్పుడు దొరికిపోయింది. గౌతమ్తో మాట్లాడి గౌతమ్ని చాలా చక్కగా ఇందులోకి తీసుకొచ్చింది. ఆ రోజు దీప దశరథ వైపుకి తన రివాల్వర్ని గురిపెట్టినప్పుడు వెనక నుంచి కిటికీలో నుంచి అటువంటి బుల్లెట్ దశరథ గారికి తగిలింది అని చెప్తే, ఏం మాట్లాడుతున్నారండి మీరు అని చెప్పి శివనారాయణ అంటే, అవును సార్ జరిగింది ఇదే, బయట కిటికీలో నుంచి వచ్చిన బుల్లెట్ దశరథ గారికి తగిలింది, అందుకే దశరథ గారి గాయపడ్డారు. ఆ గాయానికి దీప చేతిలో ఉన్న రివాల్వర్కి కానీ ఎటువంటి సంబంధం లేదు, దీపకు అసలు సంబంధం లేదు, అక్కడ నిలబడింది గౌతమ్ని జ్యోత్స్నని అని అనగానే కావాలని దీపను రెచ్చగొట్టి లోపలకి వచ్చేలా చేసి లోపల మీ గదిలో ఉన్న రివాల్వర్ని బయటకు తీసుకొచ్చి ఆవేశంలో దీపని ఆ రివాల్వర్ తీసుకునేలా చేసి చాలా పగడ్బందీగా మీ మనవరాలు స్కెచ్ మొత్తం ఇంప్లిమెంట్ చేసుకుంది శివనారాయణ గారు అంటుంది acp రోషిణి. అది విన్నటువంటి శివనారాయణ అసలు ఇదంతా ఎందుకు చేస్తుంది అంటే వారసత్వం కోసం ఆస్తి కోసం అని అనగానే, ఆస్తి కోసం అలా చేయాల్సిన అవసరం నా మనవరాలికి ఏంటి, ఆస్తి అంతా దానిదే కదా అంటాడు శివనారాయణ. ఎందుకు అవుతుందండి, వారసులారు ఆవిడ కానప్పుడు ఆస్తి ఆవిడది ఎందుకు అవుతుందని అనగానే, ఎవరు చెప్పారు మీకు వారసులారు అది కాదని అంటే, మీ ఇంటి వారసులారు ఎవరనేది నాకు తెలియదు కానీ ఆ అమ్మాయి మాత్రం మీ ఇంటి వారసురాలు కాదు.
కేవలం వారసత్వాన్ని నిలబెట్టుకోవడం కోసం, ఆస్తిని పోగొట్టుకోకుండా సకల భోగాలు అనుభవించడం కోసం జ్యోత్స్ననే ఇవన్నీ చేస్తుందని చెప్పి అంటుంది రోషిణి. ఎందుకంటే కార్తిక్ దీప వారసురాలు అనే విషయాన్ని రివీల్ చేయొద్దు అని అంటాడు. కారణం ఏంటంటే ఇప్పుడు ఇదంతా జరిగి జ్యోత్స్న తప్పు చేసిందని తెలిసిన దీప ఇంటి వారసురాలన్న నిజాన్ని శివనారాయణ యాక్సెప్ట్ చేయలేడు. సరికదు కావాలని చెప్పి ఇదంతా చేయించారని చెప్పి తప్పు చేస్తున్న జ్యోత్స్నని కూడా సమర్థిస్తాడు. అందుకోసమే అని చెప్పి ఆ విషయాన్ని రివీల్ చేయనివ్వడు. కార్తిక్ అయితే ఇంకా ఆ acp రోషిణి తోటి ఇంకా రోషిణి అంతవరకు చెప్పేసిన తర్వాత శివనారాయణకు చాలా కోపం వస్తుంది. అంటే మీరు అంటున్న ప్రకారంగా ఇదంతా చేయించింది జ్యోత్స్ననే అంటారా? అవునండి, ఈ నేరం దీప మీదకి పోయి దీప జైలుకి వెళ్ళిపోతే అప్పుడు ఏం జరుగుతుంది? కార్తిక్ ఒంటరివాడు అవుతాడు. అప్పుడు తను మళ్ళీ కార్తిక్ జీవితంలోకి ఎంటర్ అవ్వాలనేది జ్యోత్స్న ప్లాన్ అని చెప్పి acp రోషిణి చెప్పేసరికి షాక్ అయిపోతాడు శివనారాయణ. ఇంకేం చేయాలో నాకు అర్థమైందని చెప్పిన ఇంకా అక్కడి నుంచి బయలుదేరి లాయర్ని కలుస్తాడు. లాయర్ దగ్గరికి వెళ్ళినటువంటి శివనారాయణ తను రాసినటువంటి వీలునామా మొత్తాన్ని కూడా తిరిగి రాయిస్తాడు. జ్యోత్స్నకి ఒక్క రూపాయి కూడా చెందదని, ఇంటి వారసురాలు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఇంటి వారసురాలు అని చెప్పి తను నమ్ముతాడో వాళ్ళకి మాత్రమే ఈ ఆస్తి రాస్తానని అంటాడు. ఒకవేళ తను చనిపోతే సుమిత్ర దశరథుల తర్వాత DNA పరీక్షలు చేయించుకున్న ఆ బిడ్డ తన వాళ్ళ బిడ్డే అని చెప్పి తెలిస్తే అప్పుడు ఈ ఆస్తిని వాళ్ళకి అప్పగిచ్చి, ఒకవేళ వాళ్ళ కన్నబిడ్డ దొరికిన పక్షంలో ఖచ్చితంగా ఈ ఆస్తి అంతా అనాథ శరణాలయానికి వెళ్ళాలి, లేదా ఈ ఆస్తి మొత్తం ఒకవేళ నా కూతురు ఒప్పుకొని తీసుకుంటే నా కూతురు కాంచనాకి మనవడు కార్తిక్కి చెందాలని రాయిస్తాడు. ఏంటి సార్ లాస్ట్ టైం రాయించిన వీలునామాకి ఇప్పటికీ చాలా తేడా ఉంది, అంటే అక్కడ ఉన్నది మీ వారసురాలు కాదని లాయర్ అడుగుతాడు. అవన్నీ అనవసరం లే, నేను చెప్పింది రాయండి అంతవరకే అని చెప్పేసి శివనారాయణ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా అలా వెళ్ళిన తర్వాత లాయర్ జ్యోత్స్నకు ఫోన్ చేస్తాడు. ఎందుకంటే జ్యోత్స్న ఆల్రెడీ అప్పటికే లాయర్ని కొనేసి ఉంటుంది. అంటే ఏంటి మా తాతయ్యకి నేను వారసురాలు కాదని చెప్పి డౌట్ వచ్చిందా లేక ఎవరినైనా కన్ఫర్మ్ చేశారా అని అంటే అది నాకు తెలియదు, కానీ ఇక్కడ రాయించినటువంటి వీలునామా సారాంశం ఏమిటో మీకు అర్థమైంది కదా. సో ఒకవేళ ఎవరైనా వారసురాలు ఉంటే మట్టి పెట్టండి, లేదా ఎవరు లేరు అనుకుంటే ఇంట్లో వాళ్ళని మట్టు పెట్టండి, అప్పుడే మీకు ఆస్తి అనేది దక్కుతుందని చెప్పి చెప్తాడు లాయర్. జ్యోత్స్న ఇంటికి వచ్చి పారిజాతంతో మాట్లాడుతూ ఉంటుంది. జరిగింది మొత్తం పారిజాతానికి చెప్తుంది. అంటే ఏంటి నువ్వు వారసురాలివి కాదన్న విషయం మీ తాతకు తెలిసిపోయిందా, మరి ఇప్పుడు ఎలాగా అంటే ఏం చేయాలో నేను ఆల్రెడీ ప్లాన్ చేసి పెట్టాను, నువ్వేం కంగారు పడకు అని చెప్పేసి జ్యోత్స్న ఇంకా శివనారాయణ దగ్గరికి వెళ్తుంది. రా మనవరాల రా, నీకోసం వెయిట్ చేస్తున్నా అంటాడు. నాకు తెలుసు తాత నువ్వు నా కోసమే వెయిట్ చేస్తూ ఉంటావని అనగానే ఏంటి ఏదైనా మాట్లాడాలా అని అడుగుతాడు.
శివనారాయణ అవును అవును తాత మాట్లాడాలి, నీతో ఒక విషయం చెప్పాలి, ఒక పచ్చి నిజంని చెప్పాలి, నువ్వు దిగమింగుకోలేవు నిజాన్ని, నువ్వు విన్న తర్వాత గొంతులో పచ్చి ఎలక్కాయ పడ్డట్టుగా ఫీల్ అయ్యి నిజ నిజాల్ని చెప్పాలి అంటూ ఉంటుంది. ఇంతకీ ఏంటా నిజం అని అంటాడు శివనారాయణ. నేను నీ మనవరాల్ని కాదు, నీ ఇంటి రక్తాన్ని అస్సలు కాదు అని అంటుంది. అంటే నీ అంతట నువ్వే వచ్చి నిజం చెప్తున్నావా, అంటే నన్ను ఈ ప్రపంచంలో లేకుండా చేయాలనుకుంటున్నావు అన్నమాట అని అంటాడు. శివనారాయణ విషయం అర్థమైపోయింది కదా నీకు, సో సైలెంట్గా ఉండు, అడ్డు తగలకుండా నీ పని నువ్వు చూసుకుంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది తాతయ్య అంటుంది జ్యోత్స్న. నీ ముసుగు తీస్తున్నావా జ్యోత్స్న అని అంటాడు శివనారాయణ. అలాగే అనుకో తాత అనగానే ఇంతకీ ఇంటి వారసురాలు ఎక్కడుందంటే అది చెప్పేస్తే ఎలా తాత, అది నేను ఎప్పుడైతే బయట పెడతానో ఆటోమేటిక్గా నువ్వు నన్ను బయటకు గెంటేస్తావు అన్న విషయం నాకు తెలుసు. సో జరిగింది జరిగిపోయింది, నువ్వు ఎలాగో నీ మనవరాలిగా నన్ను పెంచావు, ఈ ప్రపంచానికి నీ మనవరాలిగానే పరిచయం చేశావు, ఇప్పటికే నీ మనవరాలిగా చలామణి అవుతుంది నేనే, కాబట్టి దాన్ని అలానే కంటిన్యూ అవ్వనివ్వు, ఎందుకో మధ్యలో అనవసరంగా అటు తిప్పి ఇటు తిప్పి దీనికి మెలికలు పెట్టి అసలు విషయం బయటకు వస్తే అప్పుడు నాకు నా నానమ్మకి ఏదో ఒక బుద్ధి చెప్పాలి అని చెప్పి ఆలోచన చేసి ఇవన్నీ టైం వేస్ట్ పాలసీ, సో దీని అంతా పక్కన పెట్టేసి హ్యాపీగా నువ్వు ఒక పని చేయి తాత, అదేంటంటే సింప్లీ ఒకటే ఒకటి, నువ్వు ఆస్తి మొత్తం నా పేరు మీదకి రాసేయి, అనాథ శరణాలయానికి ఇంకొకరికి ఒకవేళ వాళ్ళు ఎవరైనా వచ్చి నీ ఆస్తిని సొంతం చేసుకోవాలనుకున్నా నేను ఎవరిని బతకనివ్వను కదా అని అంటుంది జ్యోత్స్న. అందుకోసమే జ్యోత్స్న వీలునామా ఏం రాశాననేది లాయర్ నీకు చెప్పేలా చేశాను, నీ అంతట నువ్వే వచ్చి నాకు నిజం చెప్పేలా చేశాను అని అంటాడు శివనారాయణ. అంటూ ఉంటే జ్యోత్స్న అంటే అక్కడ వీలునామా అంతా కూడా నా మనవరాలు దశరథ సుమిత్రల కూతురికి మాత్రమే చెందుతుంది అన్నటువంటి వీలునామా రాయవు, అంతేకాని నీ పేరు మీద కానీ అనాథ శరణాలయం పేరు మీద కానీ కాంచన కార్తీకుల పేర్ల మీద కానీ దాంట్లో లేవు. అలా నీకు చెప్పించిన కారణం నీ నిజ స్వరూపం అందరూ అన్నట్టుగానే నేను కూడా తెలుసుకోవాలని పూర్తిగా నువ్వేంటో అర్థమైన తర్వాతే అప్పుడు నిర్ణయం తీసుకోవాలని అంటాడు శివనారాయణ. దాంతో ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అవుతుంది. ఏంటి తాత నువ్వు మాట్లాడుతున్నావు అంటే, తాత నా తాత దుర్మార్గురాల, నా కుటుంబంలో అందరినీ చంపడానికి కూడా వెనకాడని అని మాట్లాడి నీ గురించి ఇంకా నేను నా మనవరాలు అని చెప్పి అనుకోవడానికి పిచ్చి అనుకున్నావా, అయినా నా మనవరాలు ఎక్కడుండి ఉంటుందో, నీ నానమ్మ చంపాలనుకున్న తర్వాత అది చనిపోయిందో, ఎందుకంటే అది నా అంశంతో పుట్టింది, పుట్టిన క్షణం అలాంటివి కాబట్టి అది గట్టిగా ఎక్కడో ఒక చోట బ్రతికే ఉంటుంది కాబట్టి ఇంకా భయం లేదు, ఆ బాధ లేదు, నా మనవరాలు నా దగ్గర ఖచ్చితంగా వస్తుంది, ఇంకా నాకు ఆ విషయంలో ఎటువంటి డౌట్ లేదు అంటాడు శివనారాయణ. వస్తుంది, ఎందుకు రాదు, ఖచ్చితంగా వస్తుంది నీ ప్రాణానికి అంటూ జ్యోత్స్న చాలా బాధపడుతూ ఉంటుంది. అలా మొత్తం మీద శివనారాయణ మాట్లాడేసి బయటకు వచ్చేసిన తర్వాత చూస్తూ అక్కడ దశరథ, సుమిత్ర, దీప అందరూ నించొని ఉంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి చూసినా షాక్ అలా ఉంది అని అంటాడు శివనారాయణ తాత అని చెప్పి అంటే, చీచీ నీ నోటితోనే నన్ను తాత అని పిలవ్వు, నీ తండ్రి నన్ను అయ్యగారు అని చెప్పిన పిలిచేవాడు, నువ్వు కూడా అలానే పిలవాలి అంటే ఇన్నాళ్ళు నన్ను పెంచావని చెప్పి అంటాడు. నేను కేవలం పెంచాను అంతే, నీది నా రక్తం కాదు, నువ్వు నాకు సంబంధించిన దానివి కాదు, అంతకంటే కాదు. కాబట్టి అనవసరంగా అధిక తెలివితేటలు ప్రదర్శించే ప్రయత్నం చెయ్యకు, నీకు నాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పి అంటూ ఉంటే దశరథ ఇంకా సుమిత్ర అయితే నాన్న మరి మా బిడ్డ నాన్న అంటూ వెతుకుతూ నా దశరథ ఎక్కడున్నాడో ఏంటో నేను కనిపెడతాను, నువ్వు కంగారు పడకు అని చెప్పేసి శివనారాయణ అంటూ పారిజాతం వంక చాలా సీరియస్గా చూస్తాడు. పారిజాతం అంటే అది కాదండి అంటూ, ఛీ నీలాంటి దాని మెల్ల తాళి కట్టినప్పుడే నా విలువను నేను తగ్గించేసుకున్నాను, అనవసరంగా నా బిడ్డలను నువ్వు బాగు చేసుకుంటావు అనుకున్నాను, నేను నీ మెల్లో తాళి కట్టాను కానీ నువ్వు ఇంటికి ముసలి తయారవుతావని చెప్పి నేను అస్సలు అనుకోలేదంటూ శివనారాయణ పారిజాతం ముఖం మీద చీ కొట్టేసి వెళ్ళిపోతాడు. ఇంకా అలా వెళ్ళిపోయిన తర్వాత పారిజాతం చాలా బాధపడిపోతూ జ్యోత్స్న దగ్గరకు వస్తుంది. అంతకంటే ఆ వారసులో ఎవరో ఒకవేళ తెలిస్తే చెప్పవే, అనవసరంగా ఆస్తి మొత్తం పోతుంది, ఒకవేళ అది ఉండి ఉంటే దాన్ని పై పంపించేస్తా, అసలు ఎవరు పోటీ రారు అని చెప్పి అంటుంది. నేను ప్రస్తుతం ఆ ప్రయత్నంలోనే ఉన్నా గ్రాని, నువ్వు కంగారు పడకు అంటుంది. ఏం మాట్లాడుతున్నావే అంటే, అవును దీపనే చంపి పనిలో ఉన్నా అంటే, దీప చనిపోతే ఇంటి వారసురాలికి ఎవరు ఎట్లా తెలుస్తుంది అంటే ఈ ఇంటి వారసురాలు దీపేనా అంటుంది. అవును. అప్పుడు వస్తాడు శివనారాయణ. ఈ మాట కోసమే వెయిట్ చేస్తున్నాడు జ్యోత్స్న, ఇప్పుడు చెప్తాను చూడు అని లాయర్కి తన ముందే ఫోన్ చేసి ఈ ఆస్తి మొత్తం దశరథ సుమిత్రల కూతురు దీప కార్తిక్ భార్య అయినటువంటి దీప శౌర్యకి తల్లి అయినటువంటి దీప పేరు మీదకి రాయండి అని చెప్పేసి చెప్తాడు. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. తాత ఏం చేస్తున్నావు అంటే, నేను న్యాయం చేస్తున్నాను నా మనవరాలికి, కాబట్టి ప్రతి విషయానికి న్యాయంగా చేయని చెప్పి నా కళ్ళల్లోకి కళ్ళు పెట్టి సూటిగా అడిగింది. నా రక్తం కాబట్టి ధైర్యంగా ప్రతి విషయంలో ముందుకు నడిచేది, నా పౌరుషం కాబట్టి అన్యాయం జరిగితే ఊరుకొని ఎవరినైనా ఎదిరించడానికి ముందుకు వచ్చేది, అందుకే అది తెలుసుకోలేకపోయాను, ఇప్పుడు బాధపడుతున్నాను, నా మనవరాలి పేరు మీద ఈ ఆస్తి మొత్తం రాసేస్తాను అంటూ శివనారాయణ చెప్పేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న పారిజాతం ఇద్దరు షాక్ అయిపోతారు. ఎంత కష్టపడ్డాను, ఇన్ని రకాల ప్లాన్ వేశాను, ఇన్ని సంవత్సరాలు నేను కలలు కన్న ఆస్తి మొత్తం వచ్చేస్తుంది, ఇంకా నా మనవరాలు ఇంటికి వారసురాలు అయిపోతుంది, కార్తీక్ని పెళ్లి చేసుకొని ఉమ్మడి ఆస్తి మొత్తాన్ని ఒకటి చేస్తుంది అని ఎన్నో ఆశలు పెట్టుకున్నాను. అలాంటిది ఈరోజు నా జీవితానికి నేను అనుకున్నది ఏది జరగకపోగా చివరికి బిచ్చమెత్తుకునే పరిస్థితికి తీసుకొచ్చి నించోపెట్టాడు శివనారాయణ అనుకుంటూ ఉంటుంది.
ఇటు నుంచి పారిజాతం ఇంకా జ్యోత్స్న అయితే తాత నువ్వు చేస్తున్న తప్పు, నన్ను ఈరోజు అన్యాయం అంటే నీకు నిజం తెలిసిన రోజు నా దగ్గరికి వచ్చిన తాతయ్య ఇది జరిగింది, నా నానమ్మ ఇలా చేసిందంట, ఇంటి వారసురాలు ఫలానా దీప అని చెప్పినట్లయితే నీకు తిప్పలుండేవి కాదు కదా జ్యోత్స్న, ఖచ్చితంగా కన్ఫామ్గా ఆ రోజే నేను ఒప్పుకునే ఉండేవాడిని, దీపని తీసుకొచ్చి నీ అక్క స్థానంలో కూర్చోబెట్టి ఉండేవాడిని, ఆస్తిని ఇద్దరికి చెరి సమానంగా రాసి ఉండేవాడిని. కానీ ఆ అవకాశాన్ని నువ్వు పోగొట్టుకున్నావు. అసలు ఈ ఆస్తి అంతా నువ్వు అనుభవించాలని ఇంటి వారసురాలు ఇంట్లో అడుగు పెట్టినా కూడా ఎన్ని రకాలుగా మా ఇద్దరి మనసులను విరోధాన్ని నింపావో, ఎన్ని రకాలుగా మా ఇద్దరికి దీపని శత్రువుని చేశావో, అంతకంటే అర్థం కాని పిచ్చివాడిని కాదు. నువ్వు చేసిన ప్రతి అడుగులోనూ నేను ఎంతసేపు నా పొగరు నా అహంకారం గెలుస్తుందన్న ఆలోచనలోకే వెళ్ళాను. కానీ అసలు నువ్వు దీపాన్ని ఎందుకు టార్గెట్ చేసావు అనేది అర్థం చేసుకోలేకపోయాను. అసలు ఇలా జరుగుతుందని ఎవరైనా ఊహిస్తేనే కదా అలాంటి ఆలోచన రావడానికి. నీ నాన్నమ్మ చేసే పనుల వల్ల ఎంతో తెలివిగా నా కుటుంబాన్ని భ్రష్టు పట్టించాలని చెప్పి, నా రక్తాన్ని మలినం చేయాలని చెప్పి వేసుకున్నటువంటి ప్లాన్ని చాలా తెలివిగా తిప్పికొట్టే ప్రయత్నంలో నీ నోటి నుంచి నిజం రాబట్టాను అంటాడు శివనారాయణ. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చినట్లయితే లైక్ అయితే చేసి వీడియో షేర్ చేయండి. అలాగే ఛానల్ని మీరు ఎప్పుడు చూసినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి, అస్సలు మర్చిపోకండి. మీరు అలా ఆల్ ట్యాప్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో ముందుగా మీరు చూడగలుగుతారు. Thank you.